Bandi Sanjay KCR మీద కొన్ని వ్యాఖ్యలు చేసుడు జరిగింది. ఆ వ్యాఖ్యలు ఎసొంటియో అందరు చూస్తా ఉన్నారు. ఇక ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగరాజు యాదవ్ ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే మేడం, చాలా బాగున్నా మేడం.
ఎట్లున్నారన్న? ఎట్లా చూస్తారు బండి సంజయ్ వ్యాఖ్యలను, కేసీఆర్ మీద చేసిన వ్యాఖ్యలను?
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మీద నిన్న ఏదైతే మరి బండి సంజయ్ bjp సంబంధించినటువంటి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు ఏదైతే మరి ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చాలా బాధాకరమైన విషయము. వెంటనే ఈరోజు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా బండి సంజయ్కు ఉన్నది. తెలంగాణ తొలి ముఖ్యమైనటువంటి కేసీఆర్ గారి మీద ఇలాంటి అసత్య ఆరోపణలు మరి చేయడం బీఆర్ఎస్ విద్యార్థి విభాగము తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అయ్యా బండి సంజయ్ గారు, మీరు ఏదైతే మరి 2018 అభౌత కల్పనలు చేసి ఏదైతే మీరు కరీంనగర్ పార్లమెంట్ని గెలిచినటువంటి మీరు మరి కరీంనగర్ ఒరగబెట్టింది ఏందయ్యా? మీరు తంబాకు పాన్ గుట్కా తిన్నటువంటి మీరు ఇలాంటి మాటలు మాట్లాడంటే బాధగా అనిపిస్తుంది. కానీ ఒక తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ గారి మీద మీకు ఏమో ఆధారాలు ఉన్నాయని ఈరోజు మీరు బీదర్లో మరి దొంగ నోట్ల మరి కరెన్సీ ముద్రిస్తున్నటువంటి ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసము? ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఒక ఎంపీ, ఒక గెలిపించినటువంటి నిన్ను ఈరోజు మీరు ఎలాంటి ఆధారాలు లేకున్నటువంటి మాటలు ఈరోజు నీ దిగజారుడు రాజకీయాలు కావా అని ఈరోజు అడుగుతా ఉన్నాం. అంటే నీకు మసస్థిమితం కోల్పోయే విధంగా ఈరోజు అంటే కోల్పోయిందా అని మేము అడుగుతా ఉన్నాం. అంటే bjp పార్టీ అనేకమైనటువంటి హామీలతోని మరి కేంద్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి సందర్భంలో 2 కోట్ల ఉద్యోగాలు ఈరోజు సంవత్సరానికి ఇచ్చినటువంటి bjp దద్దమ్మ ఆ రోజు నువ్వు బండి సంజయ్ నువ్వు రాష్ట్ర అధ్యక్షుడు వదలా అంటే వైషమ్యాలు రెచ్చగొట్టి ఈరోజు అది అంటే ఓట్లు వేయించుకున్నటువంటి చరిత్ర తప్ప ఈ ప్రజలకు ఏదన్నా చేయాలనే ఒక ఆలోచన సోయి కానీ ఈరోజు బండి సంజయ్కి bjp పార్టీకి లేదని ఈరోజు తీవ్రంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. బండి సంజయ్ మీద 100% డెఫినెట్లీగా రాబోయే రోజుల్లో నీ లాగు వలుతుంది బండి సంజయ్ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే ఇంత భావోద్రేకమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవ కేసీఆర్ గారి మీద ఏ రకంగా నువ్వు ఈరోజు ఆరోపణలు చేస్తున్నావు? మీ ఇంటి సంస్థలే ఉన్నాయి కదా, ఈడీ modi అనే రకంగా ఏ రకంగా మీ ఈడీ మీ అంటే మీ దమ్ముంటే విచారణ చేయి అంటే ఏ రకంగా సొల్లు పొల్లు మాటలు మాట్లాడి ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈరోజు తెలంగాణ సమాజం ఊరుకుంటుందా బిడ్డ? నీ బట్టలు ఇప్పి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాల్సిందిగా.
దాదాపు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి 15 నెలల పొద్దు అవుతుంది. సరే, అంతకుముందు ఎన్నికలు అన్నాడా మొన్నటి ఎన్నికలు అన్నాడా తెలియదు. ఈ 15 నెలల పొద్దు తర్వాతనే ఎందుకు అన్నాడు బండి సంజయ్?
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు అనే ఒక కొత్త ఇప్పుడు bjp సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మరి ఒక ఎంపికలో భాగంగా ఈరోజు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అని అనుకుంటున్నా. బండి సంజయ్ నిన్ను ఒకటే హెచ్చరిస్తున్నాం, నిన్ను నీ రాష్ట్ర అధ్యక్షుడు పదవి వీకేసారు కదా, నువ్వు వసూల బ్యాచి, నువ్వు కార్పొరేటర్ గెలిచే స్థాయి కూడా కాదు నీ కరీంనగర్లో. వైషమ్యాలు రెచ్చగొట్టి ఏదో రకంగా ఒక అలజడి సృష్టించి ఆ ఎన్నికల్లో లబ్ధి పొందడమే నీ ఎజెండా నాయన. నువ్వు బండి సంజయ్ నువ్వు ఏమనుకుంటా ఉన్నావు? ఒక జాతిపత మీద ఒక గౌరవం లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారి మీద అనేకమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము చాలా చిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాము. 100% డెఫినెట్గా మీ అధ్యక్షుడు మీ ఇంటర్నల్గా సంబంధించిన విషయాలు మాకు సంబంధం లేదు. కానీ ఇలాంటి ఆరోపణలు చేయముందు మీరు ఆలోచించి మాట్లాడాలి. అంటే నీ మతి భ్రమించి మాట్లాడుతున్నావా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడని హెచ్చరిస్తున్నా బండి సంజయ్ గారికి.
అసెంబ్లీ సమావేశాలు ఎట్లా నడుస్తున్నాయి, ఏం చెప్తారు? అసెంబ్లీ సమావేశాలు
అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా నడుస్తుందో మీరు చూస్తున్నారు మేడం. 100% కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి సందర్భంలో ఈరోజు ఒక్కటంటే ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, హరీష్ అన్న కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం లేకుండా ఈరోజు నిబ్బరమయ్యే విధంగా ఈరోజు మంత్రులు మౌనంగా ఉన్నటువంటి సందర్భం మీరు అసెంబ్లీలో చూస్తూ ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఒక అప్రజాస్వామికమైనటువంటి సర్కులర్ ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి ధర్నాలు రాస్తారోకోలు చేయొద్దనేటువంటి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు ఏ రకంగా ఉన్నాయంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఎమర్జెన్సీ పాలనగా ఈరోజు కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. పేరుకు ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పాలన ఈరోజు కాకీల పాలనగా, ఎమర్జెన్సీ పాలనగా తెలంగాణలో కనబడతా ఉందన్న వాస్తవం స్పష్టంగా మేడం.
అయితే నా రాష్ట్రంలో, నా రాజ్యంలో, నేను వెళ్తున్న పాలనలో ప్రజలకు స్వేచ్ఛ ఉన్నది, ధర్నాలు చేస్తుర్రు, రాస్తారోకలు చేస్తుర్రు, ధర్నా ర్యాలీలు చేస్తారు, అన్ని చేస్తారు, స్వేచ్ఛ ఉన్నదని చెప్పిన క్రమంలో ఈ ఓయూలో ఈ సర్క్యులర్ ఎందుకు జారీ చేసిండ్రు?
మేడం, వాళ్ళు 15 నెలలు మాసమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక టైటిల్ మాత్రమే కాంగ్రెస్ పాలన ప్రజాపాలన అని చెప్పుకుంటా ఉన్నారు. కానీ నిజ రూపంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన కాదు, కాకీల పాలన, ఎమర్జెన్సీ పాలన ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే వాళ్ళు 2024 అధికారంలోకి వచ్చినో కనబడతా ఉంది. మొన్నటికి మొన్న రైతులను ఈ దేశంలో రైతులు ఈరోజు అన్నం పెట్టే రకంగా ఉన్నటువంటి రైతులను బేడి సంఖ్యలు వేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాదా? మీరు లగచర్ల సంబంధించినటువంటి ఫార్మాసిటీ మా భూములు మేము ఇయ్యము, మా భూములకు మీరెవర్రా నాయన, మీ ఇష్టం ఉంటే ఇష్టం ఇయ్యమన్నటువంటి సందర్భంలో అరాచకంగా అక్కడ ఈరోజు ఒక ప్రజల మీద ఇళ్ల మీద దాడి రకంగా పోలీసులు ఏ విధంగా దాడి చేసి రైతులకు సంబంధించినటువంటి బేడీలేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది కాదా?
కానీ రైతులకు బేడీ లేసిందే కేసీఆర్ అంటున్నారు మొన్న అసెంబ్లీలో.
అంటే మీరు 100% కాదండి. మీరు గమనించాలి. మీరు మీడియా విలేకరులు కూడా మీరు కొండారెడ్డి పెళ్లిలో కావచ్చు, లగచర్ల కావచ్చు, ఈరోజు సంగారెడ్డి జైల్లో రైతులకు ఈరోజు బేడీలు వేసిన చరిత్ర ఎవరు? కేసీఆర్ గారు వేసిర్రా? ఈరోజు రైతుల ముఖాల్లో ఆనందం చూసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అనేకమైనటువంటి పోరాటాలు తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఏ రకంగా ప్రజారంజక పరిపాలన 10 సంవత్సరాల తెలంగాణను ఏ రకంగా ఈరోజు దేశంలో ఈరోజు తెలంగాణను ఈరోజు దేశ చిత్రపటాలు తెలిసినటువంటి కేసీఆర్ కాదా? మీరు వచ్చినటువంటి 15 నెలల మాసంలో ఏ రకంగా తెలంగాణను వెనుకబాటుకు గురైందో తెలంగాణ కాంగ్రెస్ పాలనలో మన తెలిసిన విషయం కాదా? ఈరోజు జీడిపి విషయంలో కావచ్చు, అనేకమైన తలసరి విషయంలో కావచ్చు, తెలంగాణలో వెనుకబడినది కాంగ్రెస్ పాలనలో మరి నిజం కాదా అని ఈరోజు అడుగుతా ఉన్నా మేడం.
ఏం చెప్తారు బండి సంజయ్కి ఫైనల్ గా ఏం చెప్తారు?
మేము బండి సంజయ్కి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 100% బండి సంజయ్ గారు మీ మతి స్థిమితము, మీ గుట్కా పాను గుట్కా ఇవన్నీ బంజేరా నాయన. 100% తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ గారికి వెంటనే క్షమాపణ చెప్పు. నువ్వు లేకుంటే రాబోయే రోజులు నీ లాగు వాళ్ళ దాకా మేము కొట్టేదాకా మేము సిద్ధంగా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ బీఆర్ఎస్ పక్షాన నువ్వు వెంటనే క్షమాపణ చెప్పాలా, లేకుంటే రాబోయే రోజుల్లో నీకు కరీంనగర్ ప్రజలతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ కూడా నీకు తగిన బుద్ధి చెప్తామని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
బండి సంజయ్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, కళ్ళు దాగిన కోతిలాగా అర్థం పర్థం లేనటువంటి మాటలతో, అర్ధరాహిత్యమైనటువంటి మాటలతో తెలంగాణ సాధించినటువంటి నాయకునిపై అవాకులు చెవాకులు వేలుస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదని ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుండి హెచ్చరిస్తా ఉన్నాం. బండి సంజయ్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీకు దమ్ముంటే గత 10 ఏళ్లుగా మీ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా, ప్రస్తుతం కూడా మీ ప్రభుత్వమే కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా. బేషరతుగా తక్షణమే మీరు చేసినటువంటి వ్యాఖ్యలపై ఖచ్చితంగా ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ యొక్క నిజ నిజాలు ఏందో నిగ్గు తెలిసి తెలంగాణ ప్రజలకు తెలిసి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. లేదంటే బండి సంజయ్ గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని వెంటబడతాం. కేసీఆర్ గారి పైన ఏవైతే మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటికి మీరు వివరణ ఇచ్చేంత వరకు, కేసీఆర్ గారు క్షమాపణ చెప్పేంత వరకు బిడ్డ మిమ్మల్ని వెంటాడి ఎక్కడికక్కడ ముట్టడించి కేసీఆర్ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా బండి సంజయ్కి తెలియజేస్తూ, అలాగే బండి సంజయ్ గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రధానమంత్రి నరేంద్ర modi కానీ తక్షణమే ఈ విషయంపై స్పందించాలి. బండి సంజయ్ గారిని క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేసి పార్లమెంట్ సెక్రటరియట్ కార్యాలయం కూడా పార్లమెంటు సభ్యత్వాన్ని, బండి సంజయ్ పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి తెలంగాణ ప్రజలకు, మరీ ముఖ్యంగా తెలంగాణ జాతిపిత బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారికి క్షమాపణలు చెప్పాలి. మేము చెప్తా ఉన్నాం, బండి సంజయ్ గారు, మీరు కేసీఆర్ గారి పైన కానీ అలాగే బీఆర్ఎస్ పార్టీ పైన కానీ కళ్ళు దాగిన కోతి వలె అలాగే అర్థం పర్థం లేనటువంటి అర్ధరాహిత్యమైనటువంటి మాటలతో విరుచుక పడితే నీ ఒళ్ళుకు దెబ్బలు పడతాయి బిడ్డ, గుర్తుపెట్టుకో, నీకు భర్త పూజ తప్పదనే విషయాన్ని కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
కొందరు అంటే bjp అధ్యక్ష రేసులో నేనున్న, bjp రాష్ట్ర అధ్యక్ష రేసులో నేనున్నా, నేను కొందరిలాగా డబ్బా కొట్టుకోను అని చెప్పేసి బండి సంజయ్ అంటాడు. మరి మీరేమో బర్తరఫ్ చేయాలి బండి సంజయ్ని modi అని చెప్పేసి మీరు అంటారు, చేస్తారంటారా?
బండి సంజయ్కి తల పనిచేస్తే ఆ తలకాయల మెదడు ఉంటే, బండి సంజయ్ గారికి తలలో లేదు మెదడు, మొఖాలలో ఉన్నది. బండి సంజయ్ని అధ్యక్షుడిగా పెట్టి అర్ధాంతరంగా అర్ధరాత్రి అనుకోకుండా బండి సంజయ్ని తొలగించింది bjp అధిష్టానం. ఈ యొక్క కళ్ళు దాగిన కోతి వల్ల చేసినటువంటి చేష్టలకు అర్థం పర్థం లేకుండా మాట్లాడేటువంటి మాటలను bjp అధిష్టానం గ్రహించే ఈ యొక్క దరిద్రునితోటి, ఈ యొక్క మాటలు రాని కోతితోటి పార్టీకి నష్టం జరుగుతుందని అర్ధరాత్రి అనుకోకుండా చెప్పకుండా తొలగించినటువంటి వైనం కూడా మన రాష్ట్రంలో చూసినాం. బండి సంజయ్ గారిని బర్తరఫ్ చేయకపోతే ప్రధానమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వస్తే కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారిని బర్తరఫ్ చేయకుండా, పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయకుండా మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కానీ అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులైనటువంటి అమిత్ షా గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం, బిడ్డ మీరు గుర్తుపెట్టుకోండి, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారి పైన అవాక్కులు చవాకులు వేలుస్తామంటే మేము చూస్తూ ఊరుకోం. మేము మళ్ళీ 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 పునరావృతం చేసి చెప్తా ఉన్నాం, కేసీఆర్ గారి పైన ఎవడైనా, అది ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క నాయకుడైనా అవాక్కులు చవాకులు వేలిసి అడ్డగోలు మాటలు మాట్లాడితే ఖచ్చితంగా చింతబరగలతో భర్త పూజ చేస్తామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కేసీఆర్ గారి పైన ఎవడైనా సరే తలా తోకలేనటువంటి మాటలు మాట్లాడితే తొక్కి నారదీసి బిడ్డ గోల్కొండ కాడ నీ గోరి కడతామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
బండి సంజయ్కి మతి తప్పి మాట్లాడుతాడు. ఎందుకంటే ఆయనకు యాక్చువల్గా భారతదేశంలో అత్యున్నతమైనటువంటి కేంద్ర రక్షణ సహకార శాఖ మంత్రి ఇచ్చి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నటువంటి బండి సంజయ్ ఈరోజు మతి తప్పి మాట్లాడుతుండు. ఎందుకంటే ఆయనకు పరిజ్ఞానం లేదు, ఫస్ట్ ఒక సమస్య మీద సంపూర్ణ అవగాహన లేదు, అసలు జ్ఞానం లేని వ్యక్తి ఎవడంటే బండి సంజయ్. ఒకటి చూడండి, ఈరోజు కేంద్ర సహకార రక్షణ శాఖ మంత్రి అంటూ బండి సంజయ్, మరి నువ్వు ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలోకి వచ్చినావు? మరి ఈ దేశంలో నువ్వెన్ని ప్రింటింగ్ ప్రెస్లు ఎత్తుకున్నావు, నువ్వెంతగానో సంపాదించినావు? మేము అడుగుతున్నాము. ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక గొప్ప నాయకుడు కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఈరోజు అనుచిత వ్యాఖ్యలను వెంటనే బండి సంజయ్ విత్డ్రా చేసుకోవాలని మేము టీఆర్ఎస్ విద్యార్థుల ద్వారా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో బండి సంజయ్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా చూడండి, ఆయన ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఒక ఎంపీ అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత, ఆయన కేంద్ర మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఏం నిధులు తీసుకొచ్చినావు? ఒక్క నిధులు ఇప్పటి వరకు కేంద్ర బడ్జెట్లో 8 మంది ఈ నుంచి ఎంపీలు, bjp ఎంపీలు ఉన్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ, బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ, కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక ప్యాకేజీ తీసుకోబోతున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఉంటే, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి bjp ఇద్దరు మంత్రులు ఉన్నారు కేంద్రంలో. ఇప్పటి వరకు ఈ కేంద్ర బడ్జెట్లో ఇక్కడ జీరో బడ్జెట్, తెలంగాణలో జీరో బడ్జెట్ తీసుకొచ్చిన దౌర్భాగ్యుడు ఎవడంటే ఈ బండి సంజయ్. నువ్వు ఇస్తానన్నటువంటి ఇప్పుడు హామీలు ఎక్కడ పోయినాయి? నువ్వు ఇప్పుడు కరీంనగర్కు నువ్వేమో కరీంనగర్ నుంచి ఎంపీ గెలిచినావు, నువ్వు కరీంనగర్ని ఏమైనా డెవలప్ చేసినావా? మనోడు ఏంటంటే ఓన్లీ హైప్ కావాలి, కాంట్రవర్షియల్ మాటలు మాట్లాడాలి, తెలంగాణ సమాజంలో అట్రాక్షన్ చేయాలని ఒకటే ఒకటి కానీ తెలంగాణ అభివృద్ధి చేయాలి, కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలని ఇంత చిత్తశుద్ధి లేదు. వెంటనే బండి సంజయ్ కేసీఆర్ గారికి క్షమాపణలు చెప్పాలని మేము టీఆర్ఎస్ విద్యాలయాలు డిమాండ్ చేస్తాం. అదేవిధంగా నీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విభజన చట్టాల్లో ఉన్నటువంటి హామీలను తీసుకురారా బాబు, నీకు తీసుకొస్తే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. నువ్వు ఇప్పుడు ఒక్క తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన తర్వాత నువ్వు ఒక మెడికల్ కాలేజ్ కేంద్రం నుంచి తీసుకొచ్చినావా? నవోదయ పాఠశాల ఏమైనా తీసుకొచ్చినావా? అసలు ఒక్కటన్నా ఏమన్నా నీ యొక్క ప్రత్యేక చొరవతోని, ప్రత్యేక డిమాండ్తోని ఏదైనా ఇక తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా లాభం తీసుకొచ్చినావా? నీ కేంద్ర మంత్రిగా నీ దగ్గర పెట్టుకొని నువ్వు ఒక భారతదేశానికి ఒక కేంద్ర మంత్రిగా ఉన్నావు, నువ్వు ఒక వీధి కుక్క రౌడీ తీరు మాట్లాడుతున్నావు. వెంటనే కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర modi కి మేము ఒక్కటే వేడుకుంటున్నాం, వెంటనే బండి సంజయ్ని మీ మంత్రివర్గం నుంచి డిస్మిస్ చేయాలని మేము తెలియజేస్తున్నాం.
బండి సంజయ్ గారు ఏంటంటే ఒక పిచ్చి వ్యక్తిగా, అంటే బండి సంజయ్ గారిని ముఖ్యంగా ఏం సూచిస్తా ఉన్నారంటే, బండి సంజయ్ గారు తొందరగా ఈరోజు మీ దగ్గర డబ్బులు ఉన్నట్లయితే మీరు ప్రథమ చికిత్సగా ఎర్రగడ్డ హాస్పిటల్ పోతారా, లేకపోతే ఇంకా మా ఉస్మాన్ శ్రీ విద్యార్థుల తరఫున మేము ఏమన్నా మనిషికి 10 రూపాయలు వేసుకొని ఈరోజు మేము మీకు చికిత్స కావాలని చెప్పండి బండి సంజయ్ గారు. ఈరోజు మనిషికి 10 రూపాయలు 100 రూపాయలు వేసుకొని చెప్పేసి మీకు చికిత్స అందిస్తాను తప్ప ఈరోజు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు బండి సంజయ్ గారు? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక గొప్ప నేత, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అన్ని వర్గాల ప్రజలను మెప్పించి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నేత, తెలంగాణ జాతిపిత ఈరోజు కేసీఆర్ గారిని పట్టుకొని ఈరోజు ప్రింటింగ్ ప్రెస్ ఉన్నది, అది డబ్బులకు సంబంధించిన ప్రింటింగ్ ప్రెస్ అని అంటున్నావు కదా. ఇప్పుడు కేంద్రంలో ఉంటే నువ్వే కదా, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ మీదే కదా, bjp పార్టీ కదా. ఈరోజు దానిపైన విచారణ జరుపు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే కేవలం ఇలాంటి దద్దమైన దమ్మకు సంబంధించిన ఒక రాజకీయ నాయకుడు అంటే ఈరోజు బండి సంజయ్ గారు. ఈరోజు బండి సంజయ్ గారు గతంలో నువ్వు పోటీ చేసినప్పుడు నీ కుటుంబం యావత్ నీ కుటుంబం మొత్తం సభ్యులు కూడా దండం పెట్టుకుంటే ఏమని చెప్పారు, నాకు భార్య యొక్క పుస్తక సాగడం అమ్మినావు కదా, ఇదే నీ కొడుకు ఈరోజు బ్లూబెర్రీకి సంబంధించిన షర్ట్ చేస్తా ఉన్నాడు, 1,00,000 రూపాయలకు సంబంధించిన BMW బండి వాడుతా ఉన్నాడు, బ్లూబెర్రీకి సంబంధించినటువంటి ఒక షర్టు వేస్తా ఉన్నాడు. ఎన్ని పైసలు ఎక్కడి ఈరోజు తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా? ఈరోజు కేసీఆర్ గారు ఒక పిండి కేసీఆర్ గారి దగ్గర అవినీతి జరిగిందా, లేకపోతే నీ దగ్గర అవినీతి జరిగిందా ప్రజలు చూస్తూ ఉన్నారా? ఈరోజు కేవలం ఏంటంటే బండి సంజయ్ గారు తస్మాత్ జాగ్రత్త, నీకు చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు ఈరోజు నువ్వు నీకు గెలిచినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ ఒక్క రూపాయి తెచ్చినావా? కేంద్రం నుండి రావాల్సిన ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చిన బండి సంజయ్ గారు, నీకు చేతనైతే బండి సంజయ్ గారు కేంద్రం నుండి మనకు రావాల్సినటువంటి ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చినావా? ఒక్క నవోదయ సంబంధించిన స్కూల్ తెచ్చినావా? తేలదు. ఈరోజు కేవలం ఏంటంటే నీ యొక్క పదవి కాపాడడం కోసం, నీకు పదవి రావడం కోసం ఇదే అమిత్ షా సంబంధించిన అమిత్ షా దగ్గర చెప్పులు మోసిన నువ్వు, అలాంటివి చెప్పులు మోసిన దద్దమ్మ నువ్వు ఈరోజు కేసీఆర్ గురించి మాట్లాడుతా ఉన్నావా? తస్మాత్ జాగ్రత్త. నువ్వు కేసీఆర్ గారి గురించి మాట్లాడే ముందు ఒక తెలంగాణ రాష్ట్రం సంబంధించిన ఒక యోధుడి గురించి మాట్లాడే ముందు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు బండి సంజయ్. నీ ఇష్టానుసారంగా మాట్లాడతామంటే ఈరోజు తెలంగాణ ఉన్నటువంటి కేసీఆర్ గారి అభిమానులు కావచ్చు, కేసీఆర్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, సైనికులు కావచ్చు, ఈరోజు ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఎక్కడ కనబడితే అక్కడ నీ గల్లగా పట్టుకొని నిన్ను తన్ని తరిమి కొట్టే రోజులు వస్తాయి బండి సంజయ్ గారు. తస్మాత్ జాగ్రత్త. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గతంలో నీ bjp పార్టీ ఇచ్చినటువంటి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను కదా, ఎక్కడ పోయినా ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినావు, దాని గురించి మాట్లాడు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇదే మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నీటికి సంబంధించినటువంటి ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది, ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా తెచ్చే ప్రయత్నం చేయి, దానికి సంబంధించిన నిధులు చేయడానికి ప్రయత్నం చేయి, అంతే తప్ప ఈరోజు నీకు ఇష్టానుసారంగా ఈరోజు ఏదో బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్ష సంబంధించిన చర్చ జరుగుతుంది కాబట్టి నేను హైలైట్ కావాలి, ఇక నేనేదో పేరు రావాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నా గురించి చర్చ జరగాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. తస్మాత్ జాగ్రత్త బండి సంజయ్. నువ్వు కేసీఆర్ గురించి మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీలాగా చెప్పులు మోసినటువంటి ఏవైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడు తప్ప నీ స్థాయి దగ్గర మాట్లాడు రేవంత్ బండి సంజయ్ గారు. ఈరోజు కేవలం ఈరోజు నువ్వు నీ రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్ష పదవి గురించి చర్చ రాగానే ఈరోజు నేనేదో హైలైట్ కావాలి, సోషల్ మీడియా నా పేరు మోగాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు తప్ప అందులో నిజంగా అందులో సత్యం ఉంటే నువ్వు విచారణ జరిపి ఈడికి సంబంధించిన జాతికి సంబంధించిన కమిషన్లు నీ చేతిలో ఉన్నాయి కదా, దాని గురించి దానికి సంబంధించినటువంటి చర్చ జరిపి సమస్య గురించి మాట్లాడు, అంతేగాని ఈరోజు నీ ఇష్టానుసారంగా ఏదైతే మాట్లాడతామని ఊరుకునే ప్రసక్తి ఉండదు రెడ్డి గారు. బండి సంజయ్ గారు ఉస్మాన్ విద్యార్థిగానే మాట్లాడుతూ ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త బండి సంజయ్.
ఈ రాష్ట్రంలో మతి స్థిమితం లేని ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బండి సంజయ్. ఇమీడియట్గా బండి సంజయ్ ఎర్రగడ్డ హాస్పిటల్ లేకుండా హాస్పిటల్ లేకుండా ఢిల్లీలో ఏమైనా హాస్పిటల్ ఉంటే అక్కడ జాయిన్ కావాలి. ఎందుకంటే కేసీఆర్ దొంగ నోట్లు ముద్రించిండు, హిందూ ముస్లిం గొడవలు, శివుడు వెళ్తే మాది, శివం వెళ్తే మీది, ఇలాంటి వాక్యాలు మాట్లాడి ఒక చాతగాని దద్దమ్మ, రాజకీయ అవగాహన లేని ఒక చాతగాని దద్దమ్మ ఈ బండి సంజయ్ అక్క. ఏదో హిందూ ముస్లిం పేరిట లేకుంటే హిందువులను రెచ్చగొట్టి ఈ బండి సంజయ్ అనే వ్యక్తి గెలిచింది తప్ప కనీసం రాజకీయ అవగాహన లేదు. ఆల్రాని వ్యక్తి ఏం చదువుకున్నాడక ఈ బండి సంజయ్? కేసీఆర్ అంటే దొంగ నోట్ల ప్రింటింగ్ చేస్తాడు అంటే నువ్వు నీ ప్రధానమంత్రి కానీ, నీ క్యాబినెట్ మంత్రులు కానీ, లేకపోతే ఈ భారతదేశం నడిపిస్తుంది bjp ప్రభుత్వమే కదా. bjp ప్రభుత్వం కేసీఆర్ దొంగ నోట్లు ముద్రిస్తుంటే మీరే నువ్వు ఒక క్యాబినెట్ మంత్రివి, నువ్వు ఒక మంత్రి హోదాలో ఉండి నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడతావు? కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేస్తుంటే మరి కేసీఆర్ని అరెస్ట్ చేయి. మరి కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేస్తుంటే అంటే అవగాహన లేని మాటలు, మత స్థిమితం లేని మాటలు. ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి? నా కరీంనగర్ ప్రజలు 2 సార్లు నేను కరీంనగర్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి ఎడ్డోళ్ళని చేసి గెలిపించిన, ఒకసారి గెలిపించారు నన్ను, రెండోసారి కూడా మళ్ళీ కరీంనగర్ ప్రజలు ఎట్లా గెలిపించారో నాకే తెలియదు అని చెప్పేసి బండి సంజయ్ మతి స్థిమితం కోల్పోయాడు. ఈ నా కరీంనగర్ 2 సార్లు గెలిపించిన కరీంనగర్ ప్రజలకు ఏం చేయాలి? నేను కరీంనగర్కు ఎలాంటి నిధులు తీసుకురావాలి? కరీంనగర్కు ఏం తీసుకురావాలి? కరీంనగర్కు విద్యార్థులు, కరీంనగర్లో ఉన్న యువతకు ఈరోజు ఉద్యోగాల అవకాశాలు ఎలా కల్పించాలని ఆలోచించాలి తప్ప కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేస్తుండు. కేసీఆర్కు బీదర్లో దొంగ నోట్ల ప్రింటింగ్ మిషన్ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేకుంటే ఈ కాళేశ్వరానికి ప్రత్యేక హోదా రావాలని, కాళేశ్వరానికి ప్రత్యేక హోదా రావాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు ఎన్నో మాటలు అసెంబ్లీలో చర్చ పెట్టడం జరిగింది. కాళేశ్వరం గురించి మాట్లాడే ప్రసక్తే లేదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడే ప్రసక్తే లేదు, ఈ రాష్ట్రానికి రావాల్సిన నవోదయ పాఠశాలల గురించి మాట్లాడే ప్రసక్తే లేదు. ఎన్ని మిగతా రాష్ట్రాలకు, నార్త్లో ఉన్న రాష్ట్రాలకు ఎందుకు పోతున్నాయి నవోదయ పాఠశాలలు? అంటే ఈ రాష్ట్రానికి ఎందుకు రావడం లేదు నవోదయ పాఠశాలలు? అంటే దేనికి సంకేతం? ఈ రాష్ట్రంలో ఒక మంత్రిగా నువ్వు ఉన్నావు మిస్టర్ బండి సంజయ్, మంత్రిగా ఉండి కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేస్తుండనే మాట మాట్లాడకూడదు. దీని మీద తక్షణమే bjp ప్రభుత్వం కానీ, bjp ప్రభుత్వం కానీ, ప్రధాని నరేంద్ర modi గారు కానీ స్పందించాలి. ఈ బండి సంజయ్ని bjp పార్టీ నుండి వెంటనే సస్పెండ్ చేయాలి.
ఇవాళ బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు చేసిండు, ఇప్పుడు కేంద్ర సహాయక మంత్రి చేస్తుండు. సిగ్గుండాలే ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత మీకు ఆ పదవులు వచ్చినాయి. కేసీఆర్ గారు అనే అంత మొగుడు అయిపోయినాను. ఇవాళ మేమేమంటున్నాం, ఎక్కడ తిరగకుండా కూడా చేసాం తెలంగాణ రాష్ట్రంలో. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా నిన్ను ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ రాష్ట్ర ప్రజలంతా ఎక్కడ తిరగనీయకుండా నేను చీపులతో కొడతానని కూడా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారు కాలిగోటుకు కూడా సరిపోయిన వాళ్ళు ఇవాళ కేసీఆర్ గారి గురించి మాట్లాడుతారు. ఇవాళ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒక పచ్చని వాతావరణంలో ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి కేసీఆర్ గారి గురించి అవాకులు చవాకులు పేలిస్తే బిడ్డ కూడా ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా తెలియజేస్తున్నాం.